హాయ్ అండి. ఈరోజు pav bhaji నేను ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీ అండి, ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా ఒక కప్ ఆఫ్ క్యారెట్స్ తీసుకొని, చాప్డ్ క్యారెట్స్ తీసుకొని వేసుకోండి. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని, అలాగే 2 పొటాటోస్ తీసుకొని, అలాగే half cup of green peas తీసుకోండి. అలాగే ఒక కప్ కాలీఫ్లవర్ తీసుకోండి. అలాగే ఒక అరకప్పు ఎల్లో క్యాప్సికమ్, అరకప్పు గ్రీన్ క్యాప్సికమ్, అలాగే హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని అది వెజిటేబుల్స్ అన్నీ బాగా బాయిల్ అయ్యేలాగా బాయిల్ చేసుకోండి. ఆ తర్వాత చూసారు కదా, ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ఇది ప్రెషర్ కుక్కర్లోనైనా పెట్టుకోవచ్చు, లేదా నార్మల్గా అయినా బాయిల్ చేయొచ్చు. అవి బాగా మెత్తగా అవ్వాలి. తర్వాత మ్యాషర్ పెట్టి బాగా మ్యాష్ చేయండి. చూసారు కదా నేను ఎలా మ్యాష్ చేశానో అలా మ్యాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక వెజల్ తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం సేపు వేయించండి. వేయించిన తర్వాత అందులో 2 cup of onions, chopped onions వేసుకొని లైట్ బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు వేయించండి. చూసారు కదా, ఇప్పుడు అందులో 1 table spoon ginger garlic paste వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. తర్వాత ఒక 2 పెద్ద చాప్డ్ టొమాటో, 2 టొమాటోస్ చాప్ చేసి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించండి బాగా కొద్దిసేపు. తర్వాత ఒక రెడ్ బెల్ పెప్పర్, ఎర్ర క్యాప్సికమ్ తీసుకొని ఒక పెద్దది వేసుకొని అది బాగా 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఆ తర్వాత ఒక 10 నిమిషాల పాటు సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఒక pav bhaji masala తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు pav bhaji masala యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసి, కారం వేసుకొని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఆ మిక్సీ జార్లోకి ఈ మిక్చర్ అంతా ట్రాన్స్ఫర్ చేయండి. ఆ తర్వాత ఒక half glass of water add చేసుకొని దాన్ని ఒక ప్యూరీ కింద చేసుకోండి. చూసారు కదా, నేను ఇలా పేస్ట్లా చేసుకున్నాను. పేస్ట్లా చేసుకున్న తర్వాత పక్కన ఉంచుకోండి. ఇది వీడియో షూట్ చేయడం మర్చిపోయానండి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల బటర్ అండ్ కొరియాండర్ వేసుకొని కొంచెం బాగా వేయించిన తర్వాత ఇందులో మనం చేసుకున్న ప్యూరీని వేసుకొని బాగా కలపండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముందు మనం మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వెజిటేబుల్స్ అందులో వేసుకొని బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇది అలాగే కొంచెం ఒక ఫుల్ లెమన్ని పిండుకోండి. మొత్తం ఒక లెమన్ అంతా పిండుకొని ఆ తర్వాత మీ దగ్గర ఒక 2 టేబుల్ స్పూన్ల బటర్ వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోండి. మొత్తం అంతా కలుపుకొని దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి 10 నుంచి 15 నిమిషాల వరకు కుక్ చేసుకోండి. అలా కుక్ చేస్తుంటే దాని కలర్ ఆటోమేటిక్గా మారుతుంది. చూసారు కదా, అలా మారిన తర్వాత ఆటోమేటిక్గా ఇంకా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు కుక్ అయిపోయింది కాబట్టి దీనిలో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఇంకా pav bhaji అయిపోయిందండి. దీన్ని మీరు పావు బన్ తెచ్చుకొని కొంచెం పావు బన్ బటర్తో కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. Thank you.